West Indies ఈ పేరు వినగానే మనకు వెస్ట్ ఇండీస్ క్రికెట్ టీం గుర్తొస్తుంది కదా. Chris Gayle, Bravo, Pollard, Russell ఇలా ఎంతో మంది గొప్ప గొప్ప ప్లేయర్లున్న టీం అది. అయితే అసలు వెస్ట్ ఇండీస్ అనేది ఒక దేశమే కాదంటే మీరు నమ్ముతారా? అవునండి, వెస్ట్ ఇండీస్ అంటే కేవలం ఒక దేశం కాదు, కరేబియన్ సముద్రంలోని కొన్ని ఐలాండ్ దేశాలను కలిపి వెస్ట్ ఇండీస్ అని పిలుస్తారు. కావాలంటే మీరు గూగుల్ మ్యాప్స్లో ఒకసారి వెస్ట్ ఇండీస్ అని కొట్టి చూడండి, అక్కడ ఏమీ చూపించదు. కానీ కొన్ని ఐలాండ్స్ వద్దకు మ్యాపింగ్ అవుతుంది. ఆ దేశాల సమూహమే వెస్ట్ ఇండీస్. మీకు ఉసేన్ బోల్ట్ గుర్తున్నాడు కదా, చిరుతపులి లాంటి వేగంతో పరిగెడతాడు. ఆయన జమైకా దేశానికి చెందిన వ్యక్తి. మరి T20 format king Chris గేల్ది కూడా జమైకానే. మరి బోల్ట్ మాత్రం ఒలింపిక్స్లో జమైకా దేశానికి ప్రాతినిధ్యం వహిస్తుండేవాడు. జమైకాతో పాటు Barbados, Puerto Rico, Bahamas, Cuba, Trinidad and Tobago ఇలా మొత్తం 13 ఇండిపెండెంట్, 19 డిపెండెంట్ ఐలాండ్ దేశాల సమూహాన్ని వెస్ట్ ఇండీస్ అంటారు. ఈ దేశాలు కరేబియన్ సముద్రంలో ఉన్నందున వీటిని కరేబియన్ కంట్రీస్ అని కూడా పిలుస్తారు. ఒక్కో దేశానికి సపరేట్ జెండా కూడా ఉంటుంది. దేశాలు వేరైనా అందరూ కలిసి ఆడే ఒకే ఒక్క sport cricket. West Indies cricket టీంలోని సభ్యులందరూ ఒకే దేశానికి చెందినవారు కాదు, వేరువేరు ఐలాండ్ దేశాల నుంచి వచ్చి వెస్ట్ ఇండీస్ టీంగా ఏర్పడి ఆడుతుంటారు. ఆ టీంకు జాతీయ గీతం, జాతీయ జెండా అంటూ ఉండదు. అందుకే వెస్ట్ ఇండీస్ క్రికెట్ టీం పేరుతో సపరేట్గా ఒక ఫ్లాగ్ను ఏర్పాటు చేసుకున్నారు. అసలు ఈ వెస్ట్ ఇండీస్ అనే పేరు ఎలా వచ్చిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. కొలంబస్ అనే వ్యక్తి 1492లో ఇండియాని వెతుక్కుంటూ ఇక్కడి దీవులకు చేరుకున్నారు. అయితే ఆ ప్రాంతమే ఇండియా అనుకొని పశ్చిమ భాగంలో ఉంది కాబట్టి ఆ ప్రాంతాన్ని వెస్ట్ ఇండీస్ అని, అక్కడ నివసించే ప్రజలు ఇండియన్స్ అని ఆయన అనుకున్నాడు. అలా ఈ దీవులకు వెస్ట్ ఇండీస్ అనే పేరు వచ్చింది. గమ్మత్తుగా ఉంది కదా. వెస్ట్ ఇండీస్ క్రికెట్ టీంలో కొంతమంది పేర్లు మన దేశం పేర్లలాగానే ఉంటాయి. For example Shivnarine Chanderpaul, Ravi Rampaul, Ram Naresh Sarwan, Sunil Narine, Dinesh Ramdin, Charan Singh ఇలా ఆల్మోస్ట్ మన దేశంలోని పేర్లలాగే ఉన్నాయి కదా. దానికి ఓ కారణం ఉంది. బ్రిటిష్ వారు మన దేశాన్ని పాలిస్తున్న సమయంలో మన దేశం నుంచి కొంతమంది వ్యక్తులను వివిధ పనుల నిమిత్తం కరేబియన్ సముద్రంలోని దేశాలకు తీసుకెళ్లేవారు. కొందరు అక్కడే స్థిరపడిపోయారు. వారిలో కొంతమంది వ్యక్తులు వెస్ట్ ఇండీస్ టీం కోసం ఆడుతున్నారు. ఈ ఐలాండ్ దేశాల్లో దాదాపు 1,70,000 మంది భారతీయ సంతతికి చెందిన వారు ఉన్నారట. చూశారు కదా వెస్ట్ ఇండీస్ పేరు వెనుక ఉన్న చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం News2Day ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.